కనిపిస్తుంది పులివెందల అన్నది అరటికి సంబంధించి రాష్ట్రంలోనే అత్యధిక సాగు చేస్తా ఉన్న ప్రాంతం ఏదైనా ఉంది అని అంటే అరటి సాగులో పులివెందల రాష్ట్రంలో నెంబర్ వన్ పులివెందల అరటి సాగులో ఇక్కడ పులివెందల రైతులకు మంచి జరగాలనే ఉద్దేశంతో మా ప్రభుత్వ హయాంలో వైఎస్ఆర్సీపీ ప్రభుత్వ హయాంలో ఇరవై ఐదు కోట్ల రూపాయలు పెట్టి ఇంటిగ్రేటెడ్ కోల్డ్ స్టోరేజ్ కూడా పెట్టడం జరిగింది మా ప్రభుత్వం ఎలక్షన్లకు పోక మునిపేదాన్ని ప్రారంభించడం కూడా జరిగింది ఎంత దారుణమైన పరిస్థితి ప్రభుత్వంలో ఉంది అని అంటే కనీసం దానికి యూజర్ ఏజెన్సీని టెండర్ పిలిచి యూజర్ ఏజెన్సీని ఐడెంటిఫై చేసి యూజర్ ఏజెన్సీకి దాన్ని అప్పచెప్పి కనీసం దాన్ని వాడుకలేకి కూడా ఈ ప్రభుత్వం తీసుకొని తీసుకొని రాకుండా ఈ ప్రభుత్వం నడిపిస్తూ ఉంది అనంటే వీళ్ళకి రైతుల మీద ఎంత కపట ప్రేమ ఉంది అని చెప్పడానికి ఇంతకన్నా నిదర్శనం అవసరం అక్కడే కనుక యూజర్ ఏజెన్సీని గన ఇచ్చి ఉండింటే ఐదు వందల మెట్రిక్ టన్నులకు సంబంధించిన సామర్థ్యం ఆ కోల్డ్ స్టోరేజ్లో ఉంది కాబట్టి యూజర్ ఏజెన్సీని గన పెట్టి ఉండింటే ఆ యూజర్ ఏజెన్సీ అరటికి సంబంధించిన కొనుగోలు చేసేవాడు వీళ్ళు రైతన్నలు ఆ యూజర్ ఏజెన్సీ అక్కడ పనిచేస్తూ ఉంది కాబట్టి వీళ్ళైనా కూడా అక్కడ పెట్టుకునే పరిస్థితి ఉండేది మా ప్రభుత్వ హయాంలో ఏ రకంగా ఎక్స్పోర్ట్ చేసినాము రెండు కంటైనర్లను పెట్టి అరటి అరటికి సంబంధించి అవి ఇంకా ప్రోత్సాహం ప్రో ఇంకా ప్రోత్సహించబడేటివి ఈరోజు చూస్తే ఎంత దారుణమైన పరిస్థితి ఒక వైపున రైతుల పరిస్థితి ఈ వర్షాల వల్ల ఈ గాలుల వల్ల ఇటువంటి దారుణమైన పరిస్థితి ఒకవైపున ఉంటే మరోవైపున రేటు చూస్తామా అంటే నెల కిందట ఇరవై ఆరు వేలు పలికిన రేటు ఈ రోజు తొమ్మిది వేల రూపాయలు పడిపోయిన పరిస్థితులు చూస్తా ఉన్నాం కూడా చెప్తున్నారు రైతులందరూ ధర పడిపోయిన పరిస్థితులు కనిపిస్తా ఉన్నాయి మన రాష్ట్ర ప్రభుత్వం అన్నది రైతును ఎక్కడ పట్టించుకుంటా ఉంది అని అడుగుతా ఉన్నా ఇట్లా మిర్చి పంట అయినా అదే పరిస్థితి ధాన్యం కొనుగోలు అదే పరిస్థితి మూడు వందల నుంచి నాలుగు వందల రూపాయలు పర్ టన్ను రైతు పో రైతు నష్టపోయిన పరిస్థితి మిర్చికి ప పదకొండు వేల ఏడు వందల పదకొండు వేల ఎనిమిది వందల రూపాయలు కొనుగోలు చేస్తామన్నారు ఇంతవరకు ఒక కేజీ కొనుగోలు చేయలేదు ఒక రైతు దగ్గర నుంచి పెసరి పరిస్థితి అదే శనగల పరిస్థితి మెనుముల పరిస్థితి అంతే కందుల పరిస్థితి అంతే ఏ పంటకు ఈరోజు కనీస గిట్టుబాటు ధర రాని పరిస్థితిలో ఈరోజు రైతన్న వ్యవసాయం చేస్తా ఉన్నాడు రైతన్నలకు చీనీ చెట్లకు సంబంధించి గతంలో ఎప్పుడు చూడని రేటు వైఎస్ఆర్ సిపి హయాంలో రేట్లు వస్తే టన్ను టన్ను లక్ష రూపాయలు డెబ్బై ఐదు వేల రూపాయల మన రోజు నుంచి చూస్తే సూట్ అనేది లేకోకుండా కమిషన్ అనేది లేకుండా కొనుగోలు చేసే పరిస్థితి గతంలో ఉంటే ఈ రోజు ఈ రోజు ఇరవై మూడు వేలు పదహైదు వేలు పద్దెనిమిది వేలు కోవిడ్ టైంలో లారీలు డీజిల్ మనమే పెట్టి రైతులకు డైరెక్ట్ అకౌంట్ వేసినాం పన్నెండు కోట్ల రూపాయలు రైతులు అరటి రేటు మన కోవిడ్ రేటు ఉంది సార్ లారీలు మనమే దారుణంగా ఉన్న పరిస్థితి నేనైతే ఒకటే ఒకటి చెప్తా ఉన్నా ఈ నాలుగు వేల ఎకరాలకు సంబంధించిన ఈ ప్రతి రైతన్నకు నేను ఒకటే భరోసా ఇస్తా ఉన్నా ఈ ప్రభుత్వం మీద ఒత్తిడి తీసుకొచ్చే కార్యక్రమం జరిగేందుకే చేసేందుకే రోజు నా నా ఈ పర్యటన ఈ పెద్ద మనిషి చంద్రబాబు నాయుడు గారు రైతులకు ఇవ్వాల్సిన ఇన్పుట్ సబ్సిడీ ఖచ్చితంగా ఇవ్వాలి ఇన్సూరెన్స్ సొమ్ము సొమ్ము కూడా ఖచ్చితంగా రైతులకు అందరికీ కూడా రావాలి ఏ రైతన్నకు కూడా ఇవి రాని పరిస్థితి ఎక్కడైనా ఉంది అని అంటే మాత్రం ప్రతి రైతన్నకు నేను ఒకటే చెప్తా ఉన్నా కళ్ళు మూసుకుంటే సంవత్సరం అయిపోయింది కళ్ళు మూసుకుంటే మరో మూడేళ్ళు మూడేళ్ళు పట్టండి వచ్చేది మన ప్రభుత్వమే మన ప్రభుత్వం వచ్చిన ఒక నెలకే ప్రతి రైతన్న ముఖంలో సంతోషాన్ని చూసేటట్టుగా వాళ్ళకి రాని ఇన్సూరెన్స్ను ఇప్పిస్తాను ఇప్పుడున్న ఇన్పుట్ సబ్సిడీ ఇస్తాను ఇవ్వడమే కాకుండా ఇవ్వడమే కాకుండా ప్రతి రైతన్నకు రెండు వేల ఇరవై మూడులో ఏ రకంగా ప్రతి రైతన్నకు యాభై వేల రూపాయలు మళ్ళా ఇచ్చినట్టుగా ఆ డబ్బు కూడా మళ్ళా ఇచ్చే కార్యక్రమం కూడా ఖచ్చితంగా ప్రతి రైతన్నకు నేను భరోసా ఇచ్చి నేను ఈ విషయం చెప్తా ఉన్నా వైఎస్ఆర్ పార్టీ తరఫున నష్టపోయిన రైతన్నలకు కూడా ఖచ్చితంగా పార్టీ అంతో ఇంతో అధికారంలో మనం లేము ప్రతిపక్షంలో మనం ఉన్నాం అంతో ఇంతో చేసే కార్యక్రమం మాత్రం ఖచ్చితంగా అది రాబోయే రోజుల్లో అవినాష్ మాట్లాడుకొని అవినాష్ ప్రతి రైతుకు మేలు జరిగేట్టుగా ఎంతో కొంత మేలు జరిగేట్టుగా అవినాష్ ద్వారా అది చేయించే కార్యక్రమం కూడా చేస్తాం ఇరవై ఆరు వేలు ఇస్తాను అన్నాడు ఇరవై ఆరు వేలు రూపు ఇరవై ఆరు వేల రూపాయి ఇలా ఇరవై ఆరు వేల కలిసి ఇరవై రూపాయలు కూడా ఇప్పటికే రైతులకు ఈయన వస్తూనే సున్నా పండ్ సున్నా వడ్డీ కింద రైతులకు ఇవ్వాల్సిన సున్నా వడ్డీ కింద ఇవ్వాల్సిన సొమ్ము కూడా ఎగర కొట్టేసినాడు ఈయన వస్తూనే ఈ నేపథ్యంలో ఇక్కడ చూస్తే పరిస్థితి చూస్తే ఇక్కడే ఇంటిగ్రేటెడ్ కోల్డ్ స్టోరేజ్ కనిపిస్తుంది పులివెందల అన్నది అరటికి సంబంధించి రాష్ట్రంలోనే అత్యధిక సాగు చేస్తా ఉన్న ప్రాంతం ఏదైనా ఉంది అని అంటే అరటి సాగులో పులివెందల రాష్ట్రంలో నెంబర్ వన్ పులివెందల అరటి సాగులు ఇక్కడ పులివెందల రైతులకు మంచి జరగాలనే ఉద్దేశంతో మా ప్రభుత్వ హయాంలో వైఎస్ఆర్సీపీ ప్రభుత్వ హయాంలో ఇరవై ఐదు కోట్ల రూపాయలు పెట్టి ఇంటిగ్రేటెడ్ కోల్డ్ స్టోరేజ్ కూడా పెట్టడం జరిగింది మా ప్రభుత్వం ఎలక్షన్లకు పోక మునిపే దాన్ని ప్రారంభించడం కూడా జరిగింది ఎంత దారుణమైన పరిస్థితి ప్రభుత్వంలో ఉంది అని అంటే కనీసం దానికి యూజర్ ఏజెన్సీని టెండర్ పిలిచి యూజర్ ఏజెన్సీని ఐడెంటిఫై చేసి యూజర్ ఏజెన్సీకి దాన్ని అప్పచెప్పి కనీసం దాన్ని వాడుకలేకి కూడా ఈ ప్రభుత్వం తీసుకోలేరు తీసుకొని రాకుండా ఈ ప్రభుత్వం నడిపిస్తూ ఉంది అని అంటే వీళ్ళకి రైతుల మీద ఎంత కపట ప్రేమ ఉంది అని చెప్పడానికి ఇంతకన్నా నిదర్శనం అవసరం అక్కడే కన్నా యూజర్ ఏజెన్సీని గాన ఇచ్చి ఉండింటే ఐదు వందల మెట్రిక్ టన్నులకు సంబంధించిన సామర్థ్యం ఆ కోల్డ్ స్టోరేజ్లో ఉంది కాబట్టి యూజర్ ఏజెన్సీని గాన పెట్టి ఉండింటే ఆ యూజర్ ఏజెన్సీ అరటికి సంబంధించిన కొనుగోలు చేసేవాడు వీళ్ళు రైతన్నులు ఆ యూజర్ ఏజెన్సీ అక్కడ పనిచేస్తూ ఉంది కాబట్టి వీళ్ళైనా కూడా అక్కడ పెట్టుకునే పరిస్థితి ఉండేది మా ప్రభుత్వ హయాంలో ఏ రకంగా ఎక్స్పోర్ట్ చేసినాము రెండు కంటైనర్లను పెట్టి అరటి అరటికి సంబంధించి అవి ఇంకా ప్రోత్సాహం చెంది ఇంకా ప్రోత్సహించబడేటివి ఈరోజు చూస్తే ఎంత దారుణమైన పరిస్థితి ఒక వైపున రైతుల పరిస్థితి ఈ వర్షాల వల్ల ఈ గాలుల వల్ల ఇటువంటి దారుణమైన పరిస్థితి ఒకవైపున ఉంటే మనం వైపున రేటు చూస్తామా అంటే నెల కిందట ఇరవై ఆరు వేలు పలికిన రేటు ఈరోజు తొమ్మిది వేల రూపాయలు పడిపోయిన పరిస్థితులు చూస్తా ఉన్నాం తొమ్మిది వేలు కూడా కాదు తొమ్మిది వేలు కూడా కాదు సార్ ఇంకా తక్కువ తొమ్మిది వేలు కాదు ఆరు వేలు అని చెప్తున్నారు రైతులందరూ ధర పడిపోయిన పరిస్థితులు కనిపిస్తూ ఉన్నాయి మరి రాష్ట్ర ప్రభుత్వం అన్నది రైతును ఎక్కడ పట్టించుకుంటా ఉంది అని అడుగుతా ఉన్నా మిర్చి పంట అయినా అదే పరిస్థితి ధాన్యం కొనుగోలు అయినా అదే పరిస్థితి మూడు వందల నుంచి నాలుగు వందల రూపాయలు పర్ టన్ రైతు రైతు నష్టపోయిన పరిస్థితి మిర్చికి ప పదకొండు వేల ఏడు వందల పదకొండు వేల ఎనిమిది వందల రూపాయలు కొనుగోలు చేస్తామన్నారు ఇంతవరకు ఒక కేజీ కొనుగోలు చేయలేదు ఒక రైతు దగ్గర నుంచి పెసర పరిస్థితి అదే శనగల పరిస్థితి అంతే మినుముల పరిస్థితి అంతే కందుల పరిస్థితి అంతే ఏ పంటకు ఈ రోజు కనీస గిట్టుబాటు ధర రాని పరిస్థితిలో రోజు రైతన్న వ్యవసాయం చేస్తా ఉన్నాడు రైతన్నలకు చీనీ చెట్లకు సంబంధించి గతంలో ఎప్పుడు చూడని రేటు వైఎస్ఆర్సీపీ హైహంలో హయాంలో రేట్లు వస్తే టన్నుల టన్నుల లక్ష రూపాయలు డెబ్బై ఐదు వేల రూపాయలు అమ్మ రోజు నుంచి చూస్తే సూట్ అనేది లేకోకుండా కమిషన్ అనేది లేకుండా కొనుగోలు చేసే పరిస్థితి గతంలో ఉంటే ఈ రోజు ఈ రోజు ఇరవై మూడు వేలు పదహైదు వేలు పద్దెనిమిది వేలు కోవిడ్ టైంలో లారీలు డీజిల్ మనమే పెట్టి రైతులకు డైరెక్ట్ అకౌంట్ వేసినప్పుడు పన్నెండు కోట్ల రూపాయలు రైతులు రేటు మనం కోవిడ్ లో పొందేంత రేటు ఉంది సార్ లారీలు మనం దారుణంగా ఉన్న పరిస్థితి నేనైతే ఒకటే ఒకటి చెప్తా ఉన్న ఈ నాలుగు వేల ఎకరాలకు సంబంధించిన ఈ ప్రతి రైతన్నకు నేను ఒకటే భరోసా ఇస్తా ఉన్నా ఈ ప్రభుత్వం మీద ఒత్తిడి తీసుకొచ్చే కార్యక్రమం జరిగేందుకే చేసేందుకే ఈ రోజు నా నా ఈ పర్యటన ఈ పెద్ద మనిషి చంద్రబాబు నాయుడు గారు రైతులకు ఇవ్వాల్సిన ఇన్పుట్ సబ్సిడీ ఖచ్చితంగా ఇవ్వాలి ఇన్సూరెన్స్ సమ్ము సొమ్ము కూడా ఖచ్చితంగా రైతులకు అందరికీ కూడా రావాలి ఏ రైతన్నకు కూడా ఇవి రాని పరిస్థితి ఎక్కడైనా ఉంది అని అంటే మాత్రం ప్రతి రైతన్నకు నేను ఒకటే చెప్తా ఉన్నా కళ్ళు మూసుకుంటే సంవత్సరం అయిపోయింది కళ్ళు మూసుకుంటే మరో మూడేళ్ళు మూడేళ్ళు పట్టండి వచ్చేది మన ప్రభుత్వమే మన ప్రభుత్వం వచ్చిన ఒక నెలకే ప్రతి రైతన్న ముఖంలో సంతోషాన్ని చూసేట్టుగా వాళ్ళకి రాని ఇన్సూరెన్స్ను ఇప్పిస్తాను ఇప్పుడున్న ఇన్పుట్ సబ్సిడీ ఇస్తాను ఇవ్వడమే కాకుండా ఇవ్వడమే కాకుండా ప్రతి రైతన్నకు రెండు వేల ఇరవై మూడులో ఏ రకంగా ప్రతి రైతన్నకు యాభై వేల రూపాయలు మళ్ళా ఇచ్చినట్టుగా ఆ డబ్బు కూడా మళ్ళా ఇచ్చే కార్యక్రమం కూడా ఖచ్చితంగా ప్రతి రైతన్నకు నేను భరోసా ఇచ్చి నేను ఈ విషయం చెప్తా ఉన్నా వైఎస్ఆర్సిపి పార్టీ తరఫున నష్టపోయిన రైతన్నలకు కూడా ఖచ్చితంగా పార్టీ అంతో ఇంతో అధికారంలో మనం లేము ప్రతిపక్షంలో మనం ఉన్నాం అంతో ఇంతో చేసే కార్యక్రమం మాత్రం ఖచ్చితంగా చేసే కార్యక్రమం అది రాబోయే రోజుల్లో తో నేను మాట్లాడుకొని అవినాష్ ప్రతి రైతుకు మేలు జరిగేట్టుగా ఎంతో కొంత మేలు జరిగేట్టుగా అవినాష్ ద్వారా అది చేయించే కార్యక్రమం కూడా చేస్తాం फिनकिकात थाइः औरि भिन काथ भी जडि capacity》 కటే కరన రా నా దో ఉండే వాళ్ళు కూడా ఆ కంప్లీట్ చేస్తారు का समस्या टिकटहरु टिकटहरु आटोमेटिक सबै होटलहरुमा बाइक चार्जहरु गर्नका लागि गभर्नमेन्टले प्रयास गरिरहेको छ सर गाडीहरु मेडम लेगलो उनी बढ्दै गइरहेको छ अब ಸರ್ ವಾ ವಾರು ರಮ್ಮನ ರಮಾನ ನೇನು ಸ್ಪೀಡನ್ನ ಬೆಟ್ಟ